Hey hello guys, welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మేము మైసూర్ నుండి శ్రీరంగపట్నం వెళ్ళాలనుకుంటున్నామండి. చాలా డేస్ అయింది వెళ్ళక. వచ్చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి ఇక్కడ స్టాప్ ఇస్తారండి. ఇక్కడ నుండి హాఫ్ కిలోమీటర్ అయితే రైల్వే స్టేషన్ వస్తుందండి. ఆన్ the way నడుచుకుంటైనా వెళ్ళొచ్చు, లేదన్నా ఆటోకి 50 రూపీస్ పే చేస్తే అక్కడ వదులుతారండి. ఇక్కడ నెక్స్ట్ చూడండి, అప్పటికే దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కదండి, అందుకోసం లైటింగ్ అంతా అరేంజ్ చేశారు. బట్ నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి మైసూర్ చూడ్డానికి. అప్పటికి ఫుల్ క్రౌడ్ ఉన్నారండి జనాలు ప్యాలెస్ దగ్గర కానీ, నెక్స్ట్ టెంపుల్స్ దగ్గర కానీ ప్రతి చోట చూడండి. ఇవి జట్కాలు ఇదండి. మైసూర్లోకి ఎంటర్ అయిపోయాం మనము. నెక్స్ట్ ఇదంతా ప్యాలెస్ అండి. మొత్తం 6 గేట్స్ ఉంటాయి. మొత్తం 6 గేట్స్ ఈ విధంగా ఉంటుంది. టోటల్ అంతా అరేంజ్ చేసి ఉంటారండి. లైటింగ్ అయితే మాత్రం నైట్ టైం మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎప్పుడన్నా చూపిస్తాను. ఈ వీక్లో ఎప్పుడన్నా వెళ్తే మైసూర్కి లైటింగ్ షో అనేది కంపల్సరీ చూపిస్తానండి.
నెక్స్ట్ సిటీ బస్ స్టాండ్కి వెళ్తున్నామండి. సిటీ బస్ స్టాండ్ దగ్గర కూడా సేమ్ ఇలానే లైటింగ్ సిస్టమ్ అనేది అరేంజ్ చేశారు. చాలా బాగుంటుందండి. చూడండి ఎంత నీట్నెస్ ఉంటాయి రోడ్స్ కూడా. మైసూర్ మాత్రం చాలా నీట్నెస్లో నెంబర్ 1 అని చెప్పొచ్చండి. చూడండి, నెక్స్ట్ ఇక్కడ ప్యాలెస్ దగ్గరికి ఎంటర్ అయ్యాము. అక్కడ పావురాలు చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ ఈ విధంగా ఉంటుంది. అప్పటికే జనాలు వచ్చేసారండి. మేము ఆంజనేయ స్వామి అంటే అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని నెక్స్ట్ వినాయకుడు దర్శనం చేసుకుని వెళ్ళాలనుకున్నామండి. చూడండి, ఇక్కడ వినాయకుని పూజ చేస్తున్నారు. ఫస్ట్ వినాయకుని దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ అనేది ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే మంచిది కదండి. ఆ రోజు అమావాస్య అండి. ఈ విధంగా పూజలు చేస్తున్నారు. అక్కడైతే అంత్రాలు కూడా ఇస్తారండి. నెక్స్ట్ మేము వచ్చేసి బస్కి వచ్చేసామండి. శ్రీరంగపట్నం వెళ్తున్నాము. సిటీ బస్ స్టాండ్ నుండి శ్రీరంగపట్నం అయితే 20 రూపీస్ తీసుకుంటారండి ఛార్జు. ఇది శ్రీరంగపట్నం అండి. అక్కడ వచ్చేసి పెద్ద మసీదు ఉంది కదండి. నెక్స్ట్ ఇలానే వెళ్తున్నాము. నెక్స్ట్ ఆటో కోసం వెయిటింగ్ అండి. మేమైతే ఆటో వస్తుందని. వచ్చేసి మనం ఇక్కడ శ్రీరంగపట్నం అనేది ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూడొచ్చు, అప్పటికే చాలామంది జనాలు ఉన్నారండి. ఎందుకంటే ఆ రోజు లాస్ట్ డే అన్నమాట, అమావాస్య. ఆ రోజు పిండ ప్రదానం చేస్తే పెద్దలకు ఆత్మ అనేది శాంతి చేకూరుతుందంటండి. అందుకోసం ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో వచ్చి పెద్దలకు
ఇలా చేపిస్తారండి పూజలు. నెక్స్ట్ వచ్చేసి చూడండి, వాటర్ అయితే ఎంత నీట్గా ఉన్నాయండి. అక్కడ అంతమంది స్నానాలు చేస్తున్నా కూడా ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి. మా హస్బెండ్ సైడ్ వాళ్ళు వచ్చేసి నవరాత్రి టైంలో నవమి రోజు చేస్తారండి. అమ్మ వాళ్ళు వచ్చేసి అమావాస్య రోజే, పెద్దల అమావాస్య రోజే చేస్తారండి. అయినా అమావాస్య రోజు చేస్తేనే కదండి వాళ్ళ ఆత్మకి శాంతి అనేది చేకూరుతుంది. నాకు తెలిసి అమావాస్య బెస్ట్ అనిపిస్తుందండి. నెక్స్ట్ ఇలా చూడొచ్చు, ఎంతమంది అండి వేరే వేరే స్టేట్ల నుండి వస్తారండి ఇక్కడ చేయించుకోవడానికి. నెక్స్ట్ మాకైతే చాలా భయం వేసిందండి, ఇంతమంది రష్ని చూసేసరికి దర్శనం ఎంతసేపు పడుతుందో ఏమో అనుకున్నాము. బట్ 1 అవర్లో అయితే దర్శనం అనేది కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఎంతమంది ఉన్నారంటే చాలా క్రౌడ్ ఉండిందండి, వస్తూనే ఉన్నారు. బట్ మార్నింగ్ 7 to 1:30 వరకు ఉంటుందండి. 1:30కి అనేది క్లోజ్ చేస్తారు. 1:30కి అయితే మేము వెళ్ళి క్యూ లైన్లో నిల్చుకున్నాము. అప్పటికి కూడా చాలా ఎండ ఉండిందండి, చాలా ఉక్కపోతగా ఉండింది. బట్ ఏం చేయలేం కదండి. చాలా బాగుండింది. అక్కడ వాటర్ని చూస్తుంటే నాకు చాలా సంతోషం వేసిందండి.
నెక్స్ట్ మనం వచ్చేసి టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి.
అక్కడ
చూడండి ఎంత ఎండగా ఉందంటే వామ్మో అనిపించేసింది. కొంతమంది అప్పటికే దర్శనం చేసుకొని వెళ్తున్నారండి. మేము అప్పుడు వెళ్తున్నాము. అరౌండ్ మేము వెళ్ళింది 1:30 అనుకుంటానండి. 1:30కి వెళ్తే 2:30, 3 అయిందండి మేము బయటికి రావడానికి. చూడండి ఇవంతా ఎంత బాగున్నాయి ఫోటో ఫ్రేమ్స్ కానీ అన్నీ. ఇంకా ఉల్లంతా వేస్తారండి.
అవి హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగుంటాయండి. అది అరౌండ్ 200, 250 చెప్తున్నారండి. నెక్స్ట్ ఇక్కడ వినాయకుడు పెట్టారండి. వినాయకుని దర్శనం చేసుకొని టెంపుల్లోకి వెళ్తున్నామండి. చూడండి చాలా క్రౌడ్ ఉండిందండి. క్యూ లైన్ అయితే 9 క్యూ లైన్స్ అనేది ఉన్నాయండి. అంటే స్పెషల్ దర్శనము ఉంటుంది, ప్లస్ ఫ్రీ దర్శనం అనేది ఉంటుంది. స్పెషల్ దర్శనం వాళ్ళకి 3 క్యూ లైన్స్ అనేది ఉంటాయి. నెక్స్ట్ మామూలు దర్శనం వాళ్ళకి, ఫ్రీ దర్శనం వాళ్ళకి 9 ఏమో క్యూ లైన్స్ అనేది ఉన్నాయండి. చూడడానికి చిన్నగా కనిపిస్తుంది కానీ లోపలైతే క్యూ లైన్స్ మాత్రం భారీగా పెట్టేశారండి. మేము అనుకున్నాము జస్ట్ 10 మినిట్స్లో అయిపోతుందిలే దర్శనం అనుకున్నాము, కానీ 1 అవర్ పట్టిందండి దర్శనానికి. అంటే అక్కడ పిండ ప్రదానం పెట్టేసి నెక్స్ట్ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు కదండి. చాలా క్రౌడ్ ఉండిందని చూడండి మీరే.
లాస్ట్ ఇయర్ అయితే మా అన్న వాళ్ళ ఫ్యామిలీ వచ్చారండి. మా అన్న వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళాము. అప్పుడైతే జస్ట్ 10 మినిట్స్కి దర్శనం అయిపోయిందండి. ఇప్పుడు చూస్తే 1 అవర్ పట్టింది, 1.5 అవర్ పడుతుంది. చూడండి ఈ విధంగా ఉంటాయండి లోపలంతా.
ఓల్డ్ టెంపుల్స్ కదండి, మొత్తం అంతా ఇలానే ఉంటుందండి. లోపల ఆ రాయి చూడండి. నెక్స్ట్ అవుట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది టెంపుల్ అవుట్ సైడ్. ఇక్కడ అనేది బృందావనం అనేది ఉందండి, తులసి చెట్టు. నెక్స్ట్ ఈ విధంగా ఉంటుంది పార్క్ అంతా. అప్పటికి కొంచెం 1, 2:30 అయిందండి. గేట్ అయితే క్లోజ్ చేసేసారు, ఇంకెవరు రాకోకుండా. బ్రేక్ టైం అండి అది. నెక్స్ట్ 4:30కి ఏమో ఓపెన్ చేస్తారండి. 4:30నో 5 అనుకున్నాను, ఓపెన్ చేస్తారు.
అయినా మార్నింగ్ నుండి ఏమి తినకుండా 2:30 వరకు ఉండాలంటే గ్రేట్ కదండి.
అందుకోసం అక్కడ ఎందుకులే అని నేను మా హస్బెండ్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కొన్ని ఫొటోస్ షూట్ చేసేసి
అయినా నీరసం అయిపోయింది నాకైతే మాత్రము. ఇంకా బయటికి వెళ్ళిపోయి ఏమన్నా జ్యూస్ తాగుదామని కదండి.
కొద్దిగా రెస్ట్ తీసుకుంటున్నామండి. అయినా ఉపవాసంతో వెళ్ళాము తాగాము. నాకైతే కొంచెము ఆకలి.
అక్కడికి మా హస్బెండ్ ఏమన్నా తిను అన్నారు, నాకైతే తినబుద్ధి కాలేదండి. నెక్స్ట్ మైసూర్కి వెళ్ళిపోయి అక్కడ కొద్దిగా టిఫిన్ తినేసి నెక్స్ట్ మేమున్న ఏరియాకి రిటర్న్ అయిపోయామండి.
మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.